సంఘ సంస్కర్త రఘుపతి వెంకటరత్నం నాయుడు స్మరించుకోతగిన వ్యక్తి అని కాపు నాయకులు బసవ ప్రభాకర్ రావు, చిట్నేడి శ్రీనివాస్ పేర్కొన్నారు.
తెలుగు జాతి సదా స్మరించుకోదగిన వ్యక్తి రఘుపతి వెంకటరత్నం నాయుడు అని కాపు నాయకులు బసవ ప్రభాకర్ రావు, చిట్నేడి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ పిఆర్ కాలేజ్ సెంటర్లో రఘుపతి వెంకటరత్నం నాయుడు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి కాపు సంఘం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రఘుపతి వెంకటరత్న నాయుడు గారు సంఘ సంస్కర్త. ఆయన పేరు మీద రంగరాయ మెడికల్ కాలేజీలో అనాథ పిల్లలందరికీ కూడా శరణాలయం కట్టించారు. అలాగే మన అన్ని చోట్ల కూడా మన పిఆర్ కాలేజీ పిఆర్ కాలేజీలోను అలాగనే మన పిఆర్ కాలేజీ కాదు పిఆర్ కాలేజీ ప్రిన్సిపాల్ చేశారు. మద్రాసులో ఆయన ప్రొఫెసర్గా చేశారు, వైస్ ఛాన్సలర్ చేశారు. తదుపరి ఆయన ఎన్నో సంస్కారం చేసి ఆడవారి ఆడవారిని విడోస్ని ఖాళీ కాకుండా వాళ్ళకు కూడా మ్యారేజ్ చెయ్యాలి అనేటువంటి గొప్ప సంఘ సంస్కర్త. ఆయనకి ఎన్నో బిరుదు వచ్చేది. మద్రాసు మన పిఆర్ కాలేజీలో పద్నాలుగు సంవత్సరాలు ప్రిన్సిపాల్గా కూడా చేశారు, వైస్ ఛాన్సలర్ చేశారు. ఆయన లేని లోటు మనందరికీ చాలా శోచనీయం. కాబట్టి దయచేసి ఆయనకి వెంకటరత్న నాయుడు జోహార్ జోహార్.
రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి ఎనభై ఐదవ వర్ధంతి సందర్భంగా మరి వారి యొక్క కాంస్య విగ్రహానికి నివాళులర్పించడానికి ఆంధ్ర కాపు సద్భావనా సంఘం తరఫున గౌరవ అధ్యక్షులు శ్రీ బసవ ప్రభాకర్ గారు, ఉపాధ్యక్షులు సేతు మాధవరావు, ఇతర సభ్యులందరి సహకారంతో ఇక్కడికి రావడం జరిగింది. పంతొమ్మిది వందల శతాబ్దం చివరి రోజుల్లో దేశ రాజకీయాల్లో దాస్యం, అలాగే సాంఘిక మరి దురాచారాలు ఏదైతే ఉన్నాయో, మహిళలకి విద్యా అవకాశాలు లేకపోవడం, అలాగే భర్త చనిపోతే వారిని కూడా మరి దహన సంస్కారం చేయటం, వితంతువులకి వివాహం అనేది లేకుండా చేయటం, అంటరానితనం, ఇటువంటి ఏదైతే ఉన్నాయో అటువంటి ఉద్యమాల నుంచి ఎవరైనా ఒకరు వస్తారు అనే ఆలోచన వచ్చిన రోజుల్లో సంఘ సంస్కర్తలు, అలాగే బ్రహ్మ సమాజం, వసుదైక కుటుంబం యొక్క విలువలతో కూడుకున్న వసుదైక కుటుంబం, అటువంటి ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఒకరైతే, రెండో వ్యక్తి మన రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు తెలగా నాయుడు కుటుంబంలో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై ఒకటో అరవై రెండవ సంవత్సరంలో మచిలీపట్నంలో జన్మించి వారి తండ్రి గారు బ్రిటిష్ వారి దగ్గర ఉద్యోగం చేస్తూ ఉంటే వీరు విదే వివిధ ప్రాంతాల్లో ఉత్తర భారతదేశంలో మరి విద్య నేర్చుకోవడం, చదువుకోవడం, అలాగే మద్రాసు యూనివర్సిటీకి ఉపకులాపతిగా మరి వారు జాయిన్ అవడం, అలాగే పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మరి వారు బిఏ చదువుతున్నప్పుడు మ్యారేజ్ అవడం, తర్వాత ఎనభై తొమ్మిదిలో వారి భార్య కూడా మరి వారి కాలం చేయడం, ఇవన్నీ పరిగణలో తీసుకుని ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా మరి వెంకటరత్నం నాయుడు గారు మహిళలకి ఏదైనా చెయ్యాలి, సంఘ సంస్కరణలు చెయ్యాలి అనే ఉద్దేశంతో కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఆలోచనతో మరి రావడం జరిగింది. అలాగే మన కాకినాడ వరకు వారు చేసిన సేవలు మరువలేనివి. పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో పిఆర్ కాలేజీకి మరి ప్రిన్సిపల్ గా రావడం, పంతొమ్మిది వందల పదకొండులో కాకినాడ నగరంలో మహిళలకు చదువుకునే అవకాశం కల్పించినటువంటి వ్యక్తి మన రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు. ఇటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో ఉమ్మడి మద్రాసు శాసనసభ సభ్యునిగా మరి ఆంధ్ర విశ్వ కళా పరిషత్ అనే దాన్ని స్థాపించి ఎంతో మందికి కూడా విద్యాదానం చేసినటువంటి వ్యక్తి. ఈయన ఏం చేసినా, ఎంత సంపాదించినా కొంతవరకు ఆయన ఉపయోగించుకుని మిగతాదంతా కూడా పేద పిల్లల యొక్క చదువులకి, మహిళల యొక్క స్వయం అభివృద్ధి కోసం మరి పాటుపడిన వ్యక్తి మన కాపు నాయకుడైనటువంటి రఘుపతి వెంకటరత్నం నాయుడు గారని చెప్పడానికి మనం గర్వించ. ఇటువంటి వ్యక్తి మన నుంచి దూరమైనా సరే వారి ఆశయాలకి మరి కాకినాడ ప్రాంతంలో తిరిగి మరి జీవించినటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల నాలుగో పంతొమ్మిది వందల నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఐదు వరకు కూడా మరి కాకినాడలో నివసించినటువంటి వ్యక్తి మన రఘుపతి వెంకటరత్న నాయుడు గారు అని చెప్పి సగర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే పిఆర్ కాలేజీ వ్యవస్థాపకులు, అలాగే వీరి సోదరుడు రఘుపతి వెంకయ్య గారు cinema distributor, film maker, exhibitor అయినటువంటి ఈయన కూడా మరి ఎన్నో తెలుగు చలనచిత్రాలను మరి చేయటం, అలాగే తెలుగు చలనచిత్ర రంగంలో రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని మరి ప్రకటించినటువంటి ప్రభుత్వం ప్రకటించి అనేక సంవత్సరాల నుంచి పురస్కారాలు అందజేస్తా ఉంది. అటువంటి వ్యక్తి మనవాడైనందుకు మనం అందరూ గర్వించదగ్గ ఉండాలి. అలాగే ఎనభై ఐదవ వర్ధంతి సందర్భంగా వారికి ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాం.